ఆ రోజు అతను ఒక సత్యాన్ని అంగీకరించాడు. మార్పు అనేది ఒక్కసారిగా జరిగే అద్భుతం కాదు. అది రోజు చేయాల్సిన ఒక చిన్న సాధన. అతను గమనించాడు, తన మనసు ఏం నమ్ముతుందో తన జీవితంలో అదే ప్రతిబింబమవుతోంది. అందుకే మార్పు బయట కాదు, లోపల మొదలవ్వాలి. అతను మొదట తన మాటలను గమనించడం ప్రారంభించాడు. తనతో తాను ఎలా మాట్లాడుకుంటున్నాడో చూశాడు. తప్పు జరిగినప్పుడు తనను తాను కఠినంగా దూషిస్తున్నాడు. అప్పుడే అతను ఆగాడు. ఆ మాటల స్థానంలో ఒక మృదువైన మాట పెట్టాడు. “నేను ప్రయత్నిస్తున్నాను. నేను నేర్చుకుంటున్నాను. నాకు సమయం కావాలి.” ఆ మాటలు చిన్నవిగా అనిపించినా, అవి అతని మనసులో పెద్ద మార్పును తెచ్చాయి. తర్వాత అతను ఒక అలవాటు చేసుకున్నాడు. ప్రతిరోజూ అద్దంలో తన కళ్ళలోకి చూస్తూ ఒక మాట చెప్పుకోవడం. “నేను నిన్ను అంగీకరిస్తున్నాను. నేను నిన్ను ప్రేమిస్తున్నాను.” మొదట ఆ మాటలు అపరిచితంగా అనిపించాయి. కానీ రోజులు గడిచేకొద్దీ ఆ మాటలు అతని మనసుకు ఓదార్పునిచ్చాయి. అతను అర్థం చేసుకున్నాడు. మార్పు అంటే తనను తాను సరిదిద్దుకోవడం కాదు. మార్పు అంటే తనను తాను అంగీకరించడం. అప్పటి నుంచే అతని ప్రయాణం మారింది. తన మీద యుద్ధం ఆపేశాడు. తనతో స్నేహం చేయడం మొదలుపెట్టాడు. అదే నిజమైన మార్పు. అఫర్మేషన్: నేను నా మార్పును ప్రేమతో ప్రారంభిస్తున్నాను. నేను నన్ను నేను అంగీకరిస్తున్నాను. ప్రతిరోజు నేను కొద్దిగా మెరుగవుతున్నాను.